ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి అధ్యక్షతన ప్రొద్దుటూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవం. ప్రొద్దుటూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా వద్ది సురేఖ, వైస్ చైర్మన్గా పట్నం లక్ష్మణ్ కుమార్ మరియు డైరెక్టర్లు ప్రమాణ స్వీకార మహోత్సవం. ఈ సందర్భంగా ప్రొద్దుటూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ వద్ది సురేఖ, వైస్ చైర్మన్ పట్నం లక్ష్మణ్ కుమార్ మరియు డైరెక్టర్లకు శుభాకాంక్షలు తెలియజేసిన ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి మరియు ఇతర నాయకులు. ఈ కార్యక్రమంలో పొలిట్ బ్యూరో సభ్యులు, కడప జిల్లా టీడీపీ అధ్యక్షులు రెడ్డప్పగారి శ్రీనివాసులు రెడ్డి, తెదేపా రాష్ట్ర కార్యదర్శి నంద్యాల కొండారెడ్డి, మాజీ ఎమ్మెల్సీ బచ్చల పుల్లయ్య, మాజీ ఎంపీపీ నంద్యాల రాఘవరెడ్డి, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి సీఎం సురేష్ నాయుడు, మాజీ జెడ్పీటీసీ సభ్యులు తోట మహేశ్వరరెడ్డి, జిల్లా ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులు బద్వేలు శ్రీనివాసులు రెడ్డి, రాష్ట్ర వక్ఫ్ బోర్డు డైరెక్టర్ బేపర్ జాకీర్, రాష్ట్ర వాల్మీకి కార్పొరేషన్ డైరెక్టర్ నల్లబోతుల నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
రెప రెప రెపలాడుతదే నువ్వు ఎగరేసిన జెండా, పన్న నువ్వేగా నిరుపేదోళ్లకు అండా. ధన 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 మోగుతది గెలుపే నీ వెంట, పగవాడైనా ప్రేమను పంచేవాడివట.